నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజాపాలన సాగిస్తున్న ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి అని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. తూడుకుర్తి గ్రామంలో ఆరో తరగతి నుంచి డిగ్రీ వరకు వందల కోట్లతో ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ నిర్- స్కూల్ నిర్మాణం, ఐటీఐ కాలేజ్ నిర్మాణం చేపట్టారని అన్నారు. వర్షాకాలంలో మాదారం, తాడూరు మండలాల ప్రజల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తకుండా సిర్సవాడ మాదారం సరిహద్దుల్లో ఉన్న దుందుబి నదిపై బ్రిడ్జి నిర్మాణం కొరకు దాదాపు ఇరవై కోట్ల రూపాయల పైచిలుకుతో నిధులు కేటాయించారని, త్వరలోనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టి రాకపోకలకు అంతరాయం లేకుండా చేయడం జరుగుతుందని తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీకి తొమ్మిది కోట్ల రూపాయలతో నూతన భవన నిర్మాణం చేపట్టడం జరిగిందని అన్నారు. ఇంత గొప్పలు పనులు చేసిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డికి నియోజకవర్గ ప్రజలు ఎంతో రుణపడి ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూరాకుల శ్రీనివాస్, జెట్టి చంద్రయ్య, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
Nagar Kurnool M L A young tiger doctor Kuchukulla Rajesh Reddy గారు, వారి తండ్రి గారు ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, Nagar Kurnool parliament M P doctor Mallu Ravi గారు నాగర్ కర్నూలు నియోజకవర్గం జిల్లా వ్యాప్తంగా చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు ఏ విధంగా ఉన్నాయనే దానికి ఒక రెండు నిమిషాలు ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా సమాజానికి తెలియజే తెలియజేయదలుచుకున్నాం. ముఖ్యంగా కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు జడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు తాడూరులో ఒక కాలేజీ నిర్మించి ఉన్నత విద్యను అందించే దాంట్లో కీలక పాత్ర పోషించిండు. దాని తర్వాత తూర్కుర్తిలో ఒక కంటి హాస్పిటల్ పెట్టి డబ్బు ఉన్న వాళ్లకు, లేని వాళ్లకు, బీద వాళ్లకు, బలిసిన వాళ్లకు ప్రతి ఒక్కరికి వైద్యాన్ని అందించే విధంగా ఒక కంటి హాస్పిటల్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక తూర్కుర్తిలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఆరో తరగతి నుంచి డిగ్రీ వరకు ఆ స్కూల్ రన్ అవుతూ ఉంది. ఇరవై ఐదు ఎకరాల్లో కూచుకుల్ల ఫ్యామిలీ అది ప్రభుత్వానికి ఇరవై ఐదు ఎకరాలు గిఫ్ట్గా ఇచ్చి ఆ ఇరవై ఐదు ఎకరాల్లో రెండు వందల కోట్ల రూపాయల ఖర్చుతో ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ను నిర్మించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఇంకా ఒక హాస్పిటల్ నిర్మించడం జరిగింది. దాంతోపాటు పిల్లలు ఉద్యోగ అవకాశాలు పొందడానికి ఒక ఐటీఐ కాలేజీని కూడా తూర్కుర్తిలో నిర్మించడం జరిగింది. దాంతోపాటు సిర్సవాడ మాదారం రూట్లో ఉన్నటువంటి ఆ చిన్న చినుకు పడ్డగానే అలుగు వెళ్తుంది. ఆ అలుగును దృష్టిలో పెట్టుకొని ఆడ కూడా ఒక ఫ్లైఓవర్ నిర్మించడానికి కొన్ని కోట్ల రూపాయలు కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక ఆడ నిర్మించడం జరిగింది.
దాంతోపాటు ముఖ్యంగా నాగర్ కర్నూలు నడిబొడ్డున ఉన్నటువంటి ప్రభుత్వ కాలేజీ శ్రీపురం చౌరస్తాలో ఉంది. ఆ కాలేజీ ఎప్పటిదో శిథిలావస్థకు చేరిపోయి దాంట్లో పిల్లలు చదువుకోవాలంటే భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితుల్లో దాన్ని ఎమ్మెల్యే గారు ఆలోచించి ఈ విధంగా ఉంటే పిల్లల భవిష్యత్తు ఇబ్బందికరంగా మారుతుంది, ఇబ్బంది కావద్దు, పిల్లలు ఉన్నత చదువులు చదివి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు పొంది వాళ్ళ కుటుంబం ఆసరాగా ఉండాలని చెప్పేసి ఒక ఆశయంతో తొమ్మిది కోట్ల రూపాయల పైచిలుకుతోని నాగర్ కర్నూలులో ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ కాలేజీ కొత్త నిర్మాణానికి పూజా కార్యక్రమం చేసి నిధులు తీసుకొచ్చి కొత్త కాలేజీ కట్టిండు. అంటే ఈ డెవలప్మెంట్స్ మొత్తం నాగర్ కర్నూలు నియోజకవర్గం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇది ఒక ఆదర్శంగా నిలుస్తుంది. కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారికి రాజకీయం తెలియదు అనే మాటను పక్కన పెడితే ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారే రాజకీయ అనుభవంలో నలభై సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నాడు. ఆయన కడుపున పుట్టిన డాక్టర్ లండన్లో చదివి తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి ప్రజలకు ఇంకా సేవ చేయాలన్నటువంటి ఒక గొప్ప ఆశయంతో రాజకీయాలకు వచ్చి ఇప్పుడు ఆయన రాజకీయం చేస్తుండు. ఎటువంటి రాజకీయం చేస్తున్నాయా నాగర్కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు అంటే, అన్నా అని పిలిస్తే నేనున్నా అంటాడు, ఆపదైందంటే ఆదుకుంటాడు, తల్లికి తండ్రికి ఇబ్బంది వచ్చిందంటే ఒక పెద్ద కొడుకుగా వాళ్ళ కష్టాలను తీరుస్తాడు, పోలీసుల ఇబ్బందులు లేకుండా చేస్తాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇబ్బంది లేకుండా చేస్తాడు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలని వాళ్లకు విధులకు అడ్డం కలగకుండా వాళ్లకు స్వేచ్ఛనిచ్చి మంచి పరిపాలన సాగిస్తున్నాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి ఎవరైనా local caste, income caste certificate కోసం పోతే సరైన విచారణ చేసి తొందరగా వాళ్ళకు ఆ సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా అధికారుల దగ్గర మమేకమై ప్రజాసేవ చేస్తున్నటువంటి మా నాయకుడు కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు. అటువంటి నాయకుడిని రాబోయే తరాలు ఆదర్శంగా తీసుకొని రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో భారీ మెజార్టీతో గెలిపించి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, కౌన్సిలర్లుగా గెలిపించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తెలంగాణ రాష్ట్రం మొత్తం నాగర్ కర్నూలు వైపు చూసే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారి నాయకత్వంలో సస్యశ్యామలంగా నాగర్కర్నూలు జిల్లా, నాగర్కర్నూలు నియోజకవర్గం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, కొన్ని విమర్శలకు మేము ప్రతి విమర్శ చేస్తలేము. టైం వస్తే దాని గురించి కూడా మాట్లాడతాం. అంతవరకు మా కాంగ్రెస్ పార్టీ, మా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు ప్రజాపాలన సాగిస్తూ ప్రజలకు అనుగుణంగా వారికి ఎటువంటి కష్టాలు రాకుండా ప్రజాసేవ, ప్రజాపాలన చేస్తున్నటువంటి మా ప్రియతమ నేత కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారిని నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలు ఎప్పటికీ ఆ దుందుంబి నదిని దృష్టిలో పెట్టుకొని మొన్న మే నెలలో ఇరవై కోట్ల పైచిలకు నిధులు విడుదల చేయడం జరిగింది. తొందరలోనే సిర్సవాడ మాదారం ఆ వాగు పైన బ్రిడ్జి నిర్మాణం చేసి ఒక రెండు మండలాలకు ఉపయోగపడే విధంగా, ఒకటి తాడూరు మండలం, ఇంకొకటి ఊరుకొండపేట మండలానికి ఉపయోగపడే ఆ బ్రిడ్జిని తొందరలోనే నిర్మించి ప్రజలకు నా తెలంగాణ రాష్ట్రం మొత్తం నార్కల్ వైపు చూస్తూ తాడూరులో నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జి ఆదర్శంగా నిలిచే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.